గొర్రెలు కాస్తుంటే అయ్యో రెండు కుక్కలు ఉర్రుకొచ్చి ఆ గొర్రె పిల్లని ఎత్తుకొని పరిగెడుతుంటే నేను ఎమ్మడబడ్డా, వదిలిపెట్టి ఓ ప్రాణాన్ని కాపాడా ఈరోజు. అది ఆ కాపరిని కూడా కేకేసా, కుక్కలు ఎత్తబోతున్నాయి గొర్రె పిల్లని, తొందరగా రా తొందరగా రా అని అతన్ని కేకేస్తానే మళ్ళీ నేను ఎమ్మడబడ్డా ఆ కుక్కల్ని. ఎడ్డో ఆ గొర్రెల కాపరి రైతుకి ఒక 5,000 రూపాయలు ఈరోజు నేను సేవ్ చేశాను. పెద్ద పెద్దగా అరిశాను, నా గొంతు పెద్ద గొంతు అంటారు, అందరికి నచ్చదు నా గొంతు, పెద్ద గొంతు, ఓమో ఏం అరుతున్నాయి. కానీ అలా అరవటమే ఈరోజు, అలా పెద్ద గొంతు వేసుకొని అరవబట్టే ఈరోజు ఒక 5,000 రూపాయలు గొర్రె పిల్ల రైతుకు మిగిలింది. లేదంటే ఆ కుక్కలు అయ్యో చూస్తారు చూడండి, అయ్యో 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 ఆ కుక్కల పాలు అయిపోయేదే గొర్రె పిల్ల. రైతు ఎలా ఉంది నీకు ఈరోజు? అట్లా కాపాడినందుకు ఏమనిపిస్తుంది?
సార్, ఇదే లేకుండా దాంట్లో.
లేకపోతే చంపేసి. సంతోషంగా ఉందా నీకు? సంతోషంగా ఉందా? మంచిది, రైట్, వెరీ గుడ్, బాగుండాలయ్యా మీరు.